శ్రీవాణి సంగీత కళాక్షేత్రం వ్యవస్థాపకులు దుంపల ఈశ్వరరావు గారి ఆధ్వర్యంలో పదకవిత పితామహులు తాళ్లపాక అన్నమాచార్యుల వారి 617వ జయంతి ఉత్సవాలు వైభవోపేతంగా జరిగాయి. సోమవారం స్థానిక బాపూజీ కళామందిర్లో వాగ్దేయ కళాకారులు తాళ్లపాక అన్నమాచార్య జయంతి ఉత్సవాలు శ్రీవాణి సంగీత కళాక్షేత్రం వ్యవస్థాపకులు దుంపల ఈశ్వరరావు గారు ఆధ్వర్యంలో జరిగాయి. ముందుగా కాలభైరవ పీఠం వ్యవస్థాపకులు గణేష్ గురూజీ, కోన ప్రమీల, నీరజ సుబ్రహ్మణ్యం గార్ల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన జరిగి కార్యక్రమం ప్రారంభమైంది. అనంతరం డాక్టర్ రఘుపాత్రుని శ్రీకాంత్ శిష్య బృందంచే అన్నమాచార్య కీర్తనలకు నృత్య ప్రదర్శన జరిగింది. అలాగే వివిధ సంగీత విద్యాలయ శిష్య బృందంచే అన్నమాచార్య కీర్తనార్చన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని మాట్లాడుతూ శ్రీవాణి కళాక్షేత్రం వ్యవస్థాపకులు దుంపల ఈశ్వరరావు కళలకు చేస్తున్న సేవలను అభినందించారు. సాయంత్రం జరిగిన సభా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పన్నాల నరసింహమూర్తి, డాక్టర్ పైడి సింధూర, శ్రీమతి పి మణిశర్మ పాల్గొన్నారు. చివరగా వివిధ విద్యా సంస్థల అధ్యాపకులు, సీనియర్ కళాకారులు, సీనియర్ వాయిద్య కళాకారులచే అన్నమాచార్య సప్తగిరి సంకీర్తన కార్యక్రమం ప్రేక్షకులను ఆకట్టుకుంది. కార్యక్రమంలో doctor P Malathi, doctor Mavuduru Satyanarayana Sharma, Shrimati Rani Mohan, Madarapu Venkatesh, Ippili Shankara Sharma, P Jaganmohan Rao తదితరులు పాల్గొన్నారు.